Law social media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం అసలు పేకాట ఆడడం అనేది తప్ప ఒప్ప, అసలు అది చట్ట ప్రకారం నేరమా కాదా అనేది ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. మిత్రులందరూ దయచేసి మన ఈ Law Social Media ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మనం చేసేటటువంటి ఈ లీగల్ పరమైనటువంటి ఏవైతే ఎపిసోడ్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందించబడతాయి. ఇక ఈరోజు సబ్జెక్ట్లో కనుక మనం వెళ్ళినప్పుడు అసలు పేకాట తప్ప కాదా, అసలు పేకాట ఆడడం అనేది అనే విషయాన్ని ఈరోజు మనం ఎందుకు చర్చించాల్సినటువంటి అవసరం వచ్చిందంటే, భారతదేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఒక తాజా తీర్పులో దీనిపైన అనేక రకాల విశ్లేషణలు జరిపినటువంటి కోర్టు ఒక అద్భుతమైనటువంటి జడ్జిమెంట్ని ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం అసలు ఈ పేకాట అనేది ఆడడం ఎంతవరకు సమంజసం, ఇది చట్ట పరిధిలో ఏ రకంగా ఉంటుంది, ఇంతవరకు గ్యాంబ్లింగ్ యాక్ట్లో ఈ ఏదైతే ఈ పేకాట ఆడుతున్నటువంటి వ్యవహారం ఉందో దాన్ని చట్ట ప్రకారం ఏ రకంగా తీసుకునేవారు, ఇప్పుడు ఏ రకంగా ఇది మార్పు జరిగింది అనే విషయాన్ని ఒకసారి మనం పరిశీలించే ముందు అసలు ఏం జరిగింది, అసలు ఎందుకు ఈరోజు ఈ ఎప్పుడూ లేని విధంగా ఈ పేకాట అనేటటువంటి ఈ ప్లేయింగ్ కార్డ్స్కి సంబంధించినటువంటి గేమ్ మీద దృష్టి పెట్టి సర్వోన్నత న్యాయస్థానం తీర్పు వెలువరించాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది ఒకసారి మనం ఆలోచించినప్పుడు, కర్ణాటకకు చెందినటువంటి రాయప్ప అనేటటువంటి ఒక వ్యక్తి తను ఒక కేంద్ర ఒక వెల్ఫేర్ సొసైటీకి సంబంధించినటువంటి ఒక దీంట్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తి, ఆయన ఒక వెల్ఫేర్ సొసైటీని ఫామ్ చేశారు. ఆ వెల్ఫేర్ సొసైటీలో ఫామ్ చేసినటువంటి వ్యక్తి తను తన తలకు తోటి తన దగ్గర పనిచేస్తున్నటువంటి వ్యక్తులతో సరదాగా ఆయన ఫ్యాక్టరీకి ఆవరణలోనే పేకాట ఆడుకుంటూ ఉండడం, దాన్ని పోలీసు వారు రైడ్ చేసి పట్టుకొని, అది కూడా ఆయన తన తలకు తోటి సహోద్యోగులతో ఎటువంటి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ లేకుండా సరదాగా పేకాట ఆడుకుంటుండగా పోలీసు వారు సడన్గా రైడ్ చేసి ఆయన పట్టుకొని ఆయన మీద ఎటువంటి విచారణ లేకుండా రెండు వందల రూపాయలు ఆయనకి ఫైన్ కూడా వేసి చేయడం అనేది జరిగింది. అంటే ఒకసారి ఒక విషయాన్ని గుర్తుగా కనుక గమనిస్తే అసలు ఈ ఏదైతే ప్లేయింగ్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో ఈ పేకాట సంబంధించినటువంటి వాటిలో యాక్చువల్గా గ్యాంబ్లింగ్ యాక్ట్ల కింద అదేవిధంగా యాక్ట్లో వీటిని ఇంపోజ్ చేయడం అనేది జరుగుతూ ఉండేది. కానీ ఇప్పుడు జరిగినటువంటి నూతన జడ్జిమెంట్ ప్రకారం కనుక మీరు ఒకసారి ఆలోచించినట్టయితే అసలు ఈ ఎందుకు ఇంత స్థాయిలో ఈ డిస్కషన్ రావాల్సినటువంటి పరిస్థితి వచ్చిందంటే, కోఆపరేటివ్ సొసైటీ సంబంధించిన ఎన్నికల్లో హనుమంతరాయప్ప మీద ఎవరైతే పోటీ చేశారో రఘునందన్ అనేటటువంటి వ్యక్తి ఓడిపోవడం జరిగింది. అయితే రఘునందన్ అనేటటువంటి వ్యక్తి ఎవరైతే సొసైటీ సంబంధించినటువంటి రిజిస్టర్కి సంబంధించినటువంటి సబ్ రిజిస్ట్రార్ సంబ వారికి ఒక నోటీస్ అనేది ఇవ్వడం జరిగింది. ఒక వినతిపత్రం అనేది ఇవ్వడం జరిగింది. ఏంటి అంటే ఇలాగా వెల్ఫేర్ సొసైటీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్ జరిగాయి, ఇందులోని నా మీద ఈ రాయప్ప అనేటటువంటి వ్యక్తి గెలిచారు. కానీ యాక్చువల్గా ఆయన మీద గ్యాంబ్లింగ్ యాక్ట్లో రెండు వందల రూపాయలు ఫైన్ పడి ఆయన దోషిగా నిర్ధారించబడి ఉంది కాబట్టి ఆయన తలక ఎన్నిక చెల్లదని చెప్పి ఆయన తన తలక వివరాల్లో ఇవ్వడం జరిగింది. దానిపైన ఆ అప్పుడు జరిగినటువంటి ఎలక్షన్స్ ఏవైతే ఎన్నిక ఏదైతే ఉందో దాన్ని సొసైటీ వారు రద్దు చేయడం జరిగింది. దీనిపైన రాయప్ప అనేటటువంటి ఈ వ్యక్తి హైకోర్టు ఏదైతే ఉందో హైకోర్టుని అప్రోచ్ అవ్వడం జరిగింది. హైకోర్టులో పిటిషన్ ఫైల్ చేసి నేను ఎన్నిక నాది సమంజసమైనటువంటి ఎన్నికే, వాళ్ళు పోలీసులు ఏదైతే ఆ రోజు పేకాటకు సంబంధించినటువంటి రైడింగ్ చేసి పట్టుకున్నారని చెప్తున్నటువంటి దాంట్లో సరైన విధి విధానాలు పాటించలేదు అనే దాన్ని ఆయన సుస్పష్టంగా చెప్పడం జరిగింది. దీన్ని హైకోర్టు వారు సమర్థించకుండా మళ్ళీ కింద కోర్టు వారు ఇచ్చినటువంటి తీర్పునే మళ్ళీ పరిగణలో తీసుకోవడం, దాన్ని త్రోసిపుచ్చడం, ఆ కేసును కొట్టివేయడం జరిగింది. దీనిపై మరలా ఈ హనుమంతరాయప్ప అనేటటువంటి ఈ వ్యక్తి మరలా సుప్రీంకోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టులో జరిగినటువంటి విధానాలన్నింటినీ కూడా స్పష్టంగా సుప్రీంకోర్టులో చూపించడం జరిగింది. దీనిపైన సుప్రీంకోర్టు ఒక నిర్ణయాన్ని వ్యక్తపరిచేటటువంటి విధానం ఈరోజు మనం చూసినట్టయితే, అసలు భారతదేశంలో బిలో పావర్టీ లైన్లో ఉండేవాళ్ళు చాలా ఎక్కువ స్థాయిలో ఉన్నారు. యాక్చువల్గా ఏదైనా ఒక గ్యాంబ్లింగ్ సంబంధించినటువంటి యాక్ట్స్కి సంబంధించినటువంటి కేసుల్లో పాల్గొనేవారు ఎటువంటి లైసెన్సులు లేకుండా వారు ఇతరత్ర సంబంధించినటువంటి గు ఈ గుండాట్లు కానీ లేదు అనుకుంటే విచిత్రమైనటువంటి కొన్ని కొన్ని ఆటలు ఉన్నాయి. ఇవన్నిటినీ కూడా వారు ఆడడం, లైసెన్స్ లేకుండా అక్కడ చేతుల నుండి డబ్బు మార్పిడి జరగడం అనేది జరిగినట్టయితే అది గ్యాంబ్లింగ్ యాక్ట్లోకి వస్తుంది. కానీ పేకాట అనేది ప్రతి మానవుడి తాలూకా వారు ఇంట్లో తన ఫ్యామిలీస్తో కానీ లేదంటే రిలేటివ్స్తో కూర్చొని ఆడుకునేటప్పుడు వారి మధ్య ఎటువంటి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ లేనప్పుడు దాన్ని కనుక మనం ఈ రకమైనటువంటి దీనిగా తీసుకోవడానికి లేదు కాబట్టి గ్యాంబ్లింగ్ యాక్ట్లో దీన్ని ఇంపోజ్ చేయాల్సిన అసలు అవసరం లేదు కాబట్టి ఖచ్చితంగా దీన్ని మనం ఈ కేసును కొట్టేయాల్సిందే అని చెప్పి సర్వోన్నత న్యాయస్థానం చాలా క్లియర్గా దాని తాలూకా సంబంధించినటువంటి తీర్పులో చాలా స్పష్టంగా justice Suryakant and justice N Koteswara Singh అనేటటువంటి ద్విసభ్య ధర్మాసనం చాలా స్పష్టమైనటువంటి తీర్పుని ఇవ్వడం జరిగింది. ఈ స్పష్టమైన తీర్పులో చాలా క్లియర్గా కామన్ మ్యాన్ అనేటటువంటి వ్యక్తి పేకాట ఆడుకోవడం అనేది కామన్గా జరిగేటటువంటి ప్రక్రియ. ఇది విందు వినోదాల్లో భాగంగానే జరుగుతుంది తప్ప కానీ కావాలని చెప్పి ఇదొక అలవాటుగా పడేటటువంటి వ్యక్తిత్వం కాదు. కాబట్టి ఏదైనా కూడా చట్టానికి లోబడి మాత్రమే పేకాట అనేది ఉన్నప్పటికీ కూడా దానికి కూడా గ్యాంబ్లింగ్లో దానికి కొన్ని సపరేట్గా వెర్షన్స్ ఉన్నాయి. అంతేగాని పేకాట ఆడుతున్నంత మాత్రాన ఖచ్చితంగా అది జోదంగా భావించాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి సర్వోన్నత న్యాయస్థానం తన తన అభిప్రాయాల్లో జడ్జిమెంట్లో తను స్పష్టంగా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏదైతే Hanumantharayappa versus state of కర్ణాటకకు సంబంధించినటువంటి కేసులో చాలా స్పష్టంగా వివరాలు వివరించారు. ఎవరి మీదైనా కనుక గ్యాంబ్లింగ్ యాక్ట్ అనవసరమైనటువంటి ఇంపోజులు జరిగినా కూడా ఇప్పుడు నూతనంగా వచ్చినటువంటి రెండు వేల ఇరవై ఐదులో వచ్చినటువంటి ఈ Hanumantharayappa versus state of Karnataka అనేటటువంటి ఈ జడ్జిమెంట్ను ఆధారంగా చేసుకొని మీరు రిట్ పిటిషన్లు ఫైల్ చేసుకోవడం కానీ, లేదు అనుకుంటే సర్వోన్నత న్యాయస్థానాల్లో మీరు న్యాయ పోరాటం చేసుకుంటే ఖచ్చితంగా మీకు రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కేసుల నుండి వీగిపోయేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి వీటిని అనుసరించి మీరు ముందుకెళ్ళాలని చెప్పి విందు వినోదాల వరకు మాత్రమే ఈ ప్యాకాట్లని అలవాటు చేసుకోలేదు తప్ప కానీ ఎప్పుడూ కూడా దాన్ని ఒక జూదంగా మార్చుకుంటే ఫ్యామిలీలు విచ్ఛిన్నం అయిపోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అలాంటి వాటి జోలికి వెళ్ళొద్దని చెప్పి మరోసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.